అందరికీ నమస్కారం. జీవో నెంబరు ఇరవై తొమ్మిది గురించి అందరికీ తెలిసిన విషయమే. నేను కూడా మీకు ఆ జీవో ఫార్వర్డ్ చేస్తాను. సో అది తల్లికి వందనం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడి అనే పథకానికి పేరు మార్చి చెప్పిన పథకమే ఆ పథకం. సూపర్ సిక్స్లో అదొకటి తెలుగుదేశం పార్టీ. సో ఈ తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ని ఎట్లా మర్చిపోవడం జరిగింది. సో అదే కాకుండా మొన్న ఇచ్చిన జీవోతో ప్రజలు కూడా ప్రజలు కూడా మోసపోయినామని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అందరూ కూడా వాళ్ళ మేనిఫెస్టో ఇది మహాశక్తి తల్లికి వందనం పథకం, ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు అని చెప్పి అది సూపర్ సిక్స్. ఇది సూపర్ సిక్స్లో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేల రూపాయలు. ఇవన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాను. అట్లాగే నారా లోకేష్,
ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు.
ఇది నారా లోకేష్ గారు మాట్లాడిన ఇది. తర్వాత
మీరు పిల్లలున్నారు, పిల్లలు సమాజానికి ఒక ఆస్తి.
చంద్రబాబు,
ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి వచ్చే బాధ్యత నాది. అదే తల్లికి వందనం.
ఇది చంద్రబాబు. తర్వాత ఇది పవన్ కళ్యాణ్.
స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లికి అందజేస్తాం.
ఇది పరిస్థితి. సో ఈ రకంగా ఇవన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాను.
తల్లి మిగిలింది, వందనం మిగిలింది.
అంతే, తల్లులందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారన్నమాట.
మిగిలిన
ఎందుకంటే ఒక తల్లికి ఆధార్ ప్రకా ఆధార్ కార్డు ప్రకారము ఆధార్ కార్డు ప్రకారము ఒక తల్లికి ఒకరికి ఇస్తాము అని చెప్పేసి ఇచ్చిన జీవో ఇది.
తల్లి తల్లి మిగిలింది.
దీనిపైన ధూమరం రేపితే రేగితే దానిపైన మళ్ళీ క్లారిటీ ఇస్తాం దీనిపైన అని నారా చంద్రబాబు నాయుడు గారికి మొహం లేదు దీనిపైన చెప్పడానికి. ట్వీట్ చేసే లోకేష్ గారు దీని గురించి ఏమి ట్వీట్ చేయలేదు. క్వశ్చన్ చేస్తానన్న చెప్పిన పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి మాట్లాడిన పరిస్థితి లేదన్నమాట. వీళ్ళకి ఎవరికి మొహం జల్లక దానికి సంబంధించి అధికారులు అధికారులతో దీనిపైన దీనిపైన క్లారిటీ మళ్ళా ఇస్తాము అని చెప్పేసి క్లారిఫికేషన్, ఇదేదో ఆధార్ కార్డు కోసం పెట్టడం జరిగింది ఈ జీవో అని చెప్పేసి. ఈ ఆధార్ కార్డులన్నీ గత రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు తల్లులందరికీ అందరి ఆధార్ ఆధార్ అకౌంట్లు ఉన్నాయి. పిల్లలు ఎంతమంది చదువుతున్నారు అనేది కూడా ప్రభుత్వం దగ్గర ఉంది పంతొమ్మిది ఇరవై నుంచి ఇప్పటి వరకు. ఎందుకంటే మనం దీని ప్రకారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదు వేల రూపాయల ప్రకారం ఒక్కొక్క తల్లికి ఇచ్చిన పరిస్థితి అన్నమాట రెండు వేల పంతొమ్మిదికి ఇరవైకి సంబంధించి. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి జనవరి తొమ్మిదో తారీఖు దీనికి సంబంధించి పంతొమ్మిది రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో దీనికి అమలు చేయడం జరిగింది. అప్పుడు ఎనభై ఒక్క లక్ష డెబ్బై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు, ఇది కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను, వారి కోసం నలభై రెండు లక్షల ముప్పై మూడు వేల ఎనభై ఎనిమిది మంది తల్లుల అకౌంట్లలో ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందనమాట రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో తారీఖు. అదే కాకుండా ఇరవై ఒకటి జనవరి పదకొండో తారీఖు మరుసటి సంవత్సరంలో మళ్ళీ ఎనభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఇరవై మంది విద్యార్థుల కోసం నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఐదు తల్లుల ఖాతాలలో ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు వాళ్లకు జమ చేయడం జరిగిందనమాట. అట్లాగే ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇరవై రెండు జూన్ ఇరవై ఏడో తారీఖు అప్పటి నుంచి అప్పటి వరకు జనవరిలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు ఇబ్బంది జరగకూడదు అన్న ఉద్దేశంతో ఏ రోజైతే స్కూల్ తెరుస్తారో ఆ రోజుకు ముందు రోజో రెండు రోజులు ముందో వెనకలో వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది అన్న ఉద్దేశంతో జూను ఇరవై ఏడో తారీఖు దాన్ని ఇచ్చే కార్యక్రమం రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఏడో తారీఖు ఎనభై రెండు లక్షల ఆరు వేల మూడు వందల రెండు మంది పిల్లల పిల్లలకు నలభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల మంది తల్లుల ఖాతాలలో ఖాతాలలో ఆరు వేల మూడు వందల తొంభై మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి ఇరవై మూడు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆ రోజు ఎనభై మూడు లక్షల పదహైదు వేల మూడు వందల నలభై ఒక్క మంది పిల్లల కోసం నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు తల్లుల ఖాతాల్లో జమ చేసిన మొత్తం ఆరు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆ రకంగా నాలుగేళ్ల పాటు చేయడం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి నలభై మూడు లక్షల తల్లుల ఖాతాలలో జమ జమ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం సిద్ధం చేయడం జరిగింది అన్నమాట. సో ఆ సిద్ధం చేసిన కాలంలో ప్రభుత్వం మారడం జరిగింది. సో వాళ్ళ అకౌంట్లో పడకోకుండా తర్వాత ఇప్పుడు వీళ్ళు వేయాల్సిన పరిస్థితి వచ్చింది అన్నమాట. సో ఆ రకంగా ఇచ్చిన పరిస్థితి, ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ప్రభుత్వం దగ్గర. సో పిల్లలు ఎంతమంది చదువుకుంటున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని మళ్ళీ ఆధార్ కార్డు కోసం జీవో ఇచ్చినామని చెప్పేసి అది కూడా ఆ అధికారులతోటి చెప్పించడం అనేది నిజంగా కూడా చాలా దారుణం. అందుకోసమే తప్పకుండా మంచిది, మీరందరూ కూడా గతంలో ఎట్లా మేనిఫెస్టోలో చెప్పిన చెప్పడం జరిగిందో తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తప్పకుండా దాన్ని అమలు చేయాలా అని చెప్పేసి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది అని చెప్పేసి ఈ తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో డెఫినెట్గా ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా ఆందోళన చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో ఇవే కాకోకుండా ఒక తల్లికి వందనం అయితేనేమి, మిగతాటి అన్నీ కూడా మత్స్యకార భరోసా అయితేనేమి, విద్యా కానుక అయితేనేమి, దాని తర్వాత ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా టైంలో అందరికీ ఇచ్చి ఉండు అన్నమాట. సో అవన్నీ కూడా ప్రజలకు చేరి ఉండు. సో అది చేరకోకోకుండా ఈ రకంగా చెప్పి ఇంతవరకు కూడా ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి కనపడుతుంది అన్నమాట. శాంతి భద్రతలు అలాగే ఉన్నాయి. సో డిపార్ట్మెంట్లలో ఎందుకంటే ఎలక్షన్ ఎంఆర్ఓలు కానీ ఎలక్షన్ ఆఫీసర్స్ వేరే జిల్లాల నుంచి రావడం జరిగింది, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కూడా జరిగిన పరిస్థితి లేదన్నమాట. సో మొత్తం రాష్ట్ర వ్యాపితంగా మొత్తం అన్ని వ్యవస్థలు స్తంభించిన పరిస్థితి అన్నమాట. సో దాదాపు నలభై రోజులు కావచ్చు కావస్తోంది ప్రభుత్వం వచ్చి. ఈ నలభై రోజుల్లో కూడా తేరుకున్న పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు లేదన్నమాట. సో నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి చెప్తున్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న తెలుగుదేశం పార్టీ మరి తాబేలు నడక నడుస్తుందా, లేకోకుంటే అసలు దీనిపైన దృష్టి పెట్టిందా, లేకుంటే అసలు ఏం చేయలేదా ఏంది అనేది ప్రజలకు అర్థం కాని పరిస్థితి అన్నమాట. సో అటువంటి అయోమ అయోమయ కండిషన్లో పెట్టిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. సో ఇప్పుడు కనపడుతున్నది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పరిపాలన అనేది అది పరిపాలన పరిపాలనలాగా సాగాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. సో డెఫినెట్గా ప్రభ ప్రజలకు రావాల్సిన కావాల్సిన సహాయం అందడం లేదన్నమాట. ఇప్పుడు అన్ని దానిలకు సంబంధించి ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటే తీసుకుంటే దానికి సంబంధించి అది నిర్వీర్యమైపోయింది ఉన్న ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన ఏదైనా సర్టిఫికెట్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉన్న పరిస్థితి లేదన్నమాట. ఉన్న ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా మేము ఎలక్షన్స్కి వచ్చినాం ఏంటి ఇవ్వడం లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో అదే కాకోకుండా ఇంకా కూడా ఎలాంటి ఉందంటే రెడ్ బుక్ దానికి సంబంధించి నారా లోకేష్ గారు గతంలోనే చెప్పినట్టుగా ఆ రెడ్ బుక్ సంస్కృతి అనేది, అలాగే రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఈరోజు విచ్చలవిడిగా సాగుతున్న పరిస్థితి అన్నమాట. ప్రతి గ్రామంలోనూ ఆ రకంగా జరుగుతున్న పరిస్థితి. ఏ సో అదే కాకోకుండా అది జగన్మోహన్ రెడ్డి గారి పైనే, ముఖ్యమంత్రి గారి పైనే తప్పుడు కేసులు పెట్టిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ రఘురామకృష్ణంరాజు అనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఆయన తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీకి ఒత్తాసుగా ఆయన పనిచేసిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు హేళనగా మాట్లాడడం, ప్రతిరోజు అబ్యూజింగ్గా మాట్లాడే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో అప్పుడు పెట్టిన ఆ కేసు అప్పుడు దానికోసం ఆ కేసు పెట్టడం జరిగిందనమాట. సో దాన్ని ఆయనను హైదరాబాద్లో అరెస్ట్ చేసేసి గుంటూరుకు తీసుకుపోయి పోయిన పరిస్థితుల్లో నాకు ఆ పోలీసులు వల్ల నాకు హరాస్మెంట్ జరిగింది, నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది, నన్ను ఇంకా హింసించడం జరిగింది, అది ఇదని చెప్పేసేసి ఆ రోజు హైకోర్టులో థర్డ్ డిగ్రీ ఉపయోగించినారు అని చెప్పేసేసి ఒక ఎంపీగా ఉన్న ఆయన పైన అలా వ్యవహరించే అవకాశమే లేదన్నమాట. కానీ ఒక తప్పుడు అభియోగం చేసేసి దాన్ని హైకోర్టులో వేయడం జరిగింది, అక్కడ కొట్టేయడం జరిగింది. సో దాన్ని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది, అక్కడ కూడా కొట్టేయడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు మూడేళ్ల తర్వాత ఒక చిన్న ఈమెయిల్, పదకొండవ తారీఖు చిన్న ఈమెయిల్, అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండవ వచ్చింది వచ్చింది కదా అన్న ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యే అయినాడని చెప్పేసి ఉండి నుంచి సో ఆయన గుంటూరు ఎస్పీ గారికి ఈమెయిల్ ద్వారా పదకొండవ తారీఖు పెట్టడం జరిగింది. సో దానిపైన అధికారులు లీగల్ ఒపీనియన్ తీసుకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఆ లీగల్ ఒపీనియన్ ఎప్పుడు వచ్చింది? పదో తారీఖే వచ్చింది. అంటే ఈయన ఈయన ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ మరుసటి రోజు వస్తుందని చెప్పేసి వీళ్ళు ఏమన్నా కలగన్నారా, ఏమన్నా ఇంకేమన్నా జరిగిందా అంటే ప్రభుత్వ ఉద్దేశం ఆ రకంగా కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి పైన అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? చిన్న పెట్టి కేసు, అదిలో న్యాయస్థానాలు కూడా అన్నీ కూడా కొట్టివేసిన కేసు. అటువంటి దాన్ని ముఖ్యమంత్రి గారికి ఏం ఏం సంబంధం? ముఖ్యమంత్రి గారితో పాటు ఈ ఐపీఎస్ అధికారుల పైన, డాక్టర్ పైన, వీళ్ళందరి పైన కంప్లైంట్ పెట్టడం జరిగింది. దానిపైన ఆగ మేఘాల మీద ఆ కేసు రిజిస్టర్ చేసిన పరిస్థితి అనమాట. సో తప్పకుండా దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే కోర్టులను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆ రకంగా కేసు బుక్ చేసిన పరిస్థితి అనమాట. అంటే ప్రభుత్వ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకుని పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ జైల్లో వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు బుక్ చేయాలి అని చెప్పేసి అనుకున్న పరిస్థితి అనమాట. ముందుగానే అనుకొని ఆ రకంగా లీగల్ ఒపీనియన్ పదో తారీఖే తెప్పించుకొని, పదకొండో తారీఖు కంప్లైంట్ ఈమెయిల్ చేయించుకొని ఆ రకంగా కేసు రిజిస్టర్ చేసిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఒక విష సంస్కృతిని ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. సో డెఫినెట్గా దీన్ని ఈ భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇదే విష సంస్కృతిని ఎదుర్కోవాల్సిన అవసరం తప్పకుండా వస్తుంది అన్నమాట. తప్పకుండా, ఎందుకంటే మనం బాలు కొడితే మళ్ళా తిరిగి రావాల్సిందే అనమాట, గోడ కొడితే అనమాట. సో అది తప్పకుండా విష సంస్కృతి అనేది చేయకూడదు, ఎవరు కూడా చేస్తే ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అటువంటిది మొదలు పెట్టడం జరిగింది అంటే తప్పకుండా అది కొనసాగే కార్యక్రమమే తప్పకుండా జరుగుతుంది అనమాట. సో డెఫినెట్గా దీని రెఫరికేషన్స్ వాళ్ళు కూడా అనుభవించాల్సిన అవసరం తప్పకుండా వస్తుంది అని చెప్పేసి గట్టిగా తెలియజేసుకుంటూ, ఈ ఇట్లాంటి విష సంస్కృతి చేయబాకండి, ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనము. సో నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయకోకుండా మంచిగా పరిపాలన చేయి, సూపర్ సిక్స్ అనేది బాగా శుభ్రంగా అందించు ప్రజలకు, ఇంకా కొన్నాళ్ళు గుర్తుపెట్టుకుంటారు నిన్ను, మళ్ళీ మళ్ళీ ఎన్నుకునేదానికి అవకాశం ఉంటుంది. సో అది లేకోకోకుండా, ఎందుకంటే నువ్వు మామూలుగానే అబద్ధాలు చెప్పినావు, ప్రజలు మరి ఎందుకు నమ్మినారో ఏమో కానీ, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నువ్వు అన్నీ కూడా కొన్ని వేల హామీలు ఇచ్చినావు, ఇప్పుడన్నా తక్కువ ఇచ్చినావు, అప్పుడు కొన్ని వేల హామీలు ఇచ్చి ఒక్కటి అమలు చేయని పరిస్థితి అనమాట, హండ్రెడ్ పర్సెంట్. సో అటువంటి పరిస్థితి మనం ఉన్నా కూడా ప్రజలు మళ్ళీ మరి ఎలా నమ్మడం జరిగిందో ఏమో కానీ మొత్తం పైన నమ్మడం జరిగింది, అధికారంలోకి రావడం జరిగింది. సో తప్పకుండా స్వాగతిస్తాం. డెఫినెట్గా ఇవన్నీ అమలు చేయాలి అని చెప్పేసి మేమైతే గట్టిగా కోరుకుంటాం అన్నమాట. ప్రజలకు మేలు జరిగేటప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా అమలు చేస్తేనే మంచిది అని చెప్పేసి మేమంతా కూడా గట్టిగా కోరుకుంటూ, సో డెఫినెట్గా ఇట్లాంటి ఈ విష సంస్కృతిని కట్టి పెట్టండి, కొంచెం విజ్ఞతగా ఆలోచన చేయండి అని చెప్పేసి వారికి అందరికీ కూడా భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా చూడండి అని చెప్పేసి వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఇది ఈ విష సంస్కృతి అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.